పట్టణచేర్ కాన్సెన్సీలో ఎమ్మెల్యే గారు పోవడం జరిగింది కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది కానీ కార్యకర్తలంతా టిఆర్ఎస్ పార్టీలో ఉండి మేము టిఆర్ఎస్ పార్టీ జెండగిరేస్తామని చెప్పి కార్యకర్తలంతా ఏకమై ఈరోజు గ్రామాలలో చాలా ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి బాధలతోటి ఆయన పోవడం జరిగింది అయినా ఇక్కడ ఉన్నటువంటి టీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రెండు మండలాల పటంచు కాన్సెన్సలు ప్రజలంతా నాయకులు కార్యకర్తలంతా ఏకతాటి ఉండి ఈరోజు బీఆర్ఎస్ పార్టీని ఇక జెండ ఎగిరేయాలని చెప్పి గిటా ఇక్కడ లోకల్ బాడీలో ఎలక్షన్ కానివ్వండి మున్సిపాలిటీలో కానివ్వండి కార్పొరేటర్లో ఎలక్షన్లు కానివ్వండి బీఆర్ఎస్ పార్టీకి భారీ మెజార్టీతో గెలిపించుకొని ముందుకు పోతామని చెప్పి ఈరోజు జండె ఎగిరేస్తామని చెప్పి కార్యకర్తలు ముందుకొస్తూ ఉన్నారు కార్యకర్తలకు తెలియడమేమనగా మా రెండు మండలాల జిన్నారం ఉమ్మడి మండలం గుమ్మడల మండల ప్రజలకు కార్యకర్తకు ఏ కష్టం వచ్చినా మేము సిజిఆర్ ట్రస్ట్ తరఫున మేము అండగా అండగా ఉండి ప్రజలను కాపాడుకుంటాం కార్యకర్తలను కాపాడుకుంటాం కేసీఆర్ నాయకత్వంలా హరీశ్వరావు గారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేసి ఈ కాన్ ఈ కాన్ఫిడెన్సీలా మళ్ళీ టిఆర్ఎస్ పార్టీ జెండ గెలవేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ కార్యకర్తలకు నాయకులకు ఎవరు మనోభ మనోధైర్యం చేద్దదు మేమందరం ఉన్నాం గ్రామాలలో రెండు రేపు రాబోయే సర్పంచ్ ఎలక్షన్లలో ప్రతి గ్రామంలో తిరిగి మనము టీఆర్ఎస్ పార్టీ పదమూడు గ్రామ పంచాయతీలల్లో ఇక్కడ గుమ్మడల మండలం కానివ్వండి జిన్నారం మండలంలో అన్ని మండలాల్లో జెండా ఎగిరేస్తామని చెప్పి నాయకులు అందరూ కట్టుగా పనిచేసి ఉమ్మడిగా నాయ ఇక్కడ జిన్నారం మండల నాయకులకు గుమ్మడదల మండల నాయకులకు నాయకులకంతా కలిసికట్టుగా పనిచేసి ఈ బీఆర్ఎస్ పార్టీకి విజయ విజయవంతంగా ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తూ కేసీఆర్ నాయకత్వం చాలా బలమైంది ఎందుకంటే టిఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత తెలంగాణ తెచ్చుకున్నది కాబట్టి ప్రభుత్వం ప్రజా అని చెప్పి వస్తూ ఉన్నది ప్రజలకు వద్దకు పాలనకు అని చెప్పి చేస్తూ ఉన్నారు కానీ ప్రజలలో చాలా నిరుత్సాహ ఉన్నారు ఎందుకంటే రేపు రాబోయే ఎన్నికలు ప్రభుత్వం చేస్తున్నటువంటి పనులను మేము ఎప్పటికప్పుడు పబ్లిక్ తీసుకుపోయి ఎప్పటికప్పుడు ఎండ ఎండగడుతూ మేము పబ్లిక్లో ఉంటాం ప్రతిపక్షంగానే పోరాడతాం మా ప్రజలకు అండదండలు ఉంటాయని చెప్పి కూడా తెలియస్తూ కార్యకర్తలు మరొక్కసారి ఎవరు ఆధారపడద్దు మేమంతా ఉన్నామని చెప్పి కూడా తెలియజేస్తూ ముగిస్తాం